హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి బ్లాగ్ మొత్తం ఏమేమి చేస్తాం అనేది అయితే నేను చూపిస్తానండి, ఓకేనా? ఇప్పుడే లేచాను నేను. మా హస్బెండ్ అయితే తీస్తున్నారు ఇవాళ వీడియో. మా పిల్లలు ఇంకా లేవలేదండి. సరే, నేను ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి చేస్తాను అన్నీ నేను మీకు చూపిస్తాను అండి. మా పద్మ అయితే రాలేదండి, మరి ఏమైందో ఇవాళ. ఇంకా ఎక్కడ పని అక్కడే ఉన్నది మొత్తం అయితే. చూడండి, ఇది మొత్తం క్లీన్ చేయాలి. డైనింగ్ టేబుల్ ఎలా ఉందో చూడండి, స్టవ్ చూడండి, గందరగోళంగా ఉందండి మొత్తం అయితే. క్లీన్ చేసుకుంటాం ఇప్పుడైతే. రాత్రి నిన్న వర్షం వచ్చినందుకు బట్టలు చూడండి, ఇవన్నీ మళ్ళీ పిండేయాలో ఎండకేయాలో. చూడండి ఫ్రెండ్స్, మా పద్మ అయితే ఎప్పుడే వచ్చింది, ఇవాళ చాలా లేటుగా వచ్చిందండి. కూర్చుని చూడండి ఫ్రెండ్స్, అవతార పురుషుడు ఒక్కరోజు కూడా టీ షర్ట్ వేసుకోడు, బనీన్ వేసుకోడు, అంతే ఉంటాడు. ఫ్రెండ్స్, స్టవ్ మొత్తం క్లీన్ చేసేసాను. ఈ బండ కూడా మొత్తం క్లీన్ చేసి కడిగేసాను. ఇక్కడ చూడండి, ఇల్లు కూడా మా పద్మ ఊకేసింది చూడండి, మొత్తం అయితే చిమ్ముతుంది.
కోడలు చేతులు.
ఫ్రెండ్స్, నిన్న గాలి దుమారం వచ్చినందుకు బట్టలు పిండేసిన అన్ని అయితే ఇలా వేసి పెట్టేశాను మొత్తము. ఇప్పుడైతే పిండేస్తాను చూడండి. అబ్బా, ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా బావగారింట్లో కుక్కలు అయితే కోళ్లను కొరికి తినేసాయంట. మొత్తం ఆగమాగం చేస్తున్నాయి కుక్కలు అయితే. ఈ వీధి కుక్కలకైతే అసలు ఏం చేయాలో ఏమో, మనుషులు లేకపోతే మొత్తం నాశనం చేస్తున్నాయి. ఇక్కడైతే చూడండి, ఇంకోటి కూడా ఉందండి పాపము. మా అక్క వాళ్ళు ఉంటే మంచిగా చూసుకున్నారు జాగ్రత్తగా. మేమైతే చూస్తున్నాం కానీ ఈ కుక్కలు ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు తింటున్నాయో మాకైతే తెలియదు. ఇదిగో ఇలా అన్నం ఉన్నా కానీ వీటి కోసమే తెచ్చి నేను వేస్తున్నానండి, కోళ్ళు తింటాయనే. మొత్తం వాసన వేసినాయండి. మా హస్బెండ్ అయితే తీసి అటు పక్కనైతే వేస్తున్నారు. కాకులు చూడండి, ఆ కోళ్ళను చూసి కుక్కలు అయితే బీభత్సంగా ఉరుకులు పరుగులు చేస్తున్నాయండి. చూడండి పాపం వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏమో కానీ మొత్తం కోళ్ళనైతే కుక్కలు తినేస్తున్నాయండి, కొరికి పడేస్తున్నాయి. ఇంకా ఆమె జ్వరం తగ్గిందో తగ్గలేదో ఎలా ఉందో మరి. ఇంకా కోళ్ళు అయితే చెట్టు మీద ఎక్కి కూర్చున్నాయి కుక్కలు భయానికైతే. ఇంకా ఇక్కడ ఉంది చూడండి కోడి పుంజు, కనిపిస్తుందా మీకు?
ఇవి ఆటల చెప్పులు పైకి.
చూడండి కుక్కలు అలా అయిపోయినాయండి మా ఊర్లో అయితే. ఇది చూడండి కుక్కలు ఎదురు చూస్తున్నాయి, మేము ఎప్పుడు వెళ్ళిపోతామో మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలని. ఫ్రెండ్స్ దోశలు అయితే ఇద్దామని దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో తీసి పెట్టాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే కొద్దిగా ఉప్పు వేసి కలిపేశాను. ఇక్కడ పెనం కూడా పెట్టుకున్నానండి. మా హస్బెండ్కి అయితే దోశలు వేసిస్తాను, టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. ఇవాళ ఇంకా కొద్దిగా లేట్ అయిందండి. ఇక్కడైతే దోశలు అయితే వేసిస్తున్నారండి మా హస్బెండ్కి అయితే. ఇంకా ఆయన ఆయన అయితే ఆరాటం పడుతున్నారు ఎప్పుడెప్పుడు అని. లేస్తారు, కూర్చుంటారు, పోయేటప్పుడు అయితే హడావుడి చేస్తారండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా ఆయనకు పచ్చడి ఏమంటారు, పల్లీల పచ్చడి వేయలేదని మామిడికాయ పచ్చడితో అయితే ఇస్తున్నానండి. నిన్ననే చేసాము పల్లీల పచ్చడి, పల్లీల చట్నీ. ఇక రోజు ఎందుకు లేని ఇవాళ అయితే వేయలేదు. ఫ్రెండ్స్ మా హస్బెండ్ దోశ తినడంలో అయితే షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకోకుండా అయితే దోశ తింటున్నారు. మళ్ళీ నేను గుర్తు చేసి అయితే తెచ్చిచ్చానండి. మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకుని అయితే దోశలు తింటున్నారు. చూడండి, నేను నిజం చెప్తున్నానే, ఆయనకు ఎంత కోపమో చూడండి. అట్లా చేస్తాడు హడావుడిలా. ఆయన ట్యాబ్లెట్లు ఆయన డబ్బా ఉన్నా కానీ ఆయన మర్చిపోతారు. మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకుని అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టిఫిన్ వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టిఫిన్ తింటున్నానండి. నేను కూడా కారం దోశ వేసుకున్నాను. చూడండి, నేను కూడా తినేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా ఇచ్చేసాను. స్కూల్ లేదని మా మనవలు వాళ్ళైతే లేవలేదు, ఇంకా లేస్తారేమో.
ఏంది ఎన్ని దోశలు వేసుకున్నావు?
రెండే
రెండు నాలుగైదు ఉన్నాయి.
నీకు అట్లా ఉంది మరి.
రెండేగా
నేను ఎప్పుడు నా మీదే పడతాడండి.
తింటున్నావు మరి అట్లా.
నేను తింటున్నాను రెండు దోశలకేనా?
మరి ఆయాసం ఎందుకు వస్తుంది?
పొద్దున పైకి ఎక్కేసరికి వచ్చింది కొద్దిగా.
మరి ఎందుకు?
ట్యాబ్లెట్స్ అయిపోయినాయి, నువ్వు తెచ్చిచ్చినావా మరి?
బక్కగా ఉండాలి, బక్కగా కావాలి.
బక్క కావాలా? నీకుందా నాకుందా?
ఏముంది నాకేముంది?
వీడియో చూసిన వాళ్ళు చెప్తానులే. ఫ్రెండ్స్ చాయ్ కూడా పెట్టుకున్నామండి. ఇంకా ఆయన చాయ్ తాగంది వెళ్ళాడంట, చాయ్ కూడా పెట్టమన్నాడు, పెట్టేశాను. ఇక్కడ మా చిన్న ఆయన కోసం అయితే వాటర్ అయితే హీట్ చేస్తున్నానండి. ఆయనకైతే చూడండి ఫ్రెండ్స్, ఈ వాటరే యూజ్ చేస్తామండి మేమైతే సర్ది వల్ల, బిస్లరీ వాటరు. నేను మా హస్బెండ్ తాగేస్తాము టీ అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బాటిల్స్ అన్నీ అయితే నింపేస్తున్నాను. ఎన్ని నింపినా కానీ బాటిల్స్ అయితే ఖాళీ చేస్తారు, పడేస్తారు పక్కన. ఇక్కడైతే చూడండి టీ కూడా ఇచ్చేసాను, తాగి వెళ్ళిపోతారు. చాలా లేట్ చేశాడండి ఇవాళ వెళ్ళడానికైతే. ఇక్కడ నేను కూడా తాగేస్తున్నానండి టీ అయితే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే పడుకొని ఉన్నారు. మా అక్క అయితే టీ టీ తీసుకొచ్చింది.
ఆల్రెడీ తిని పండుకున్నంత అమ్మ.
ఆల్రెడీ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి అత్తమ్మ వస్తే పని చేసి వెళ్ళిందంట. ఈమె నాన్నకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చి ఈమె బ్రేక్ఫాస్ట్ తిని కొంచెం టీ అది తాగి ఇంకా మేము కొంచెం లేట్గా లేచినాం ఈరోజు. కొంచెం జలుబు జ్వరం ఉంటే దాని మీద మీరు పడుకున్నారు. ఇప్పుడు నేను పడుకుంటా అని ఈమె పడుకుంటుంది ఇప్పుడు.
లే మమ్మీ, ఇగో లే, టీ తాగు, హెడేక్ తగ్గుద్ది.
సో చూడండి ఫ్రెండ్స్, నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నా. మా అక్క అయితే దోశలు అయితే వేసి ఇచ్చింది, మూడు దోశలు. చట్నీ అయితే చేయలేదు, కారం పొడి నూనె వేసుకొని చాయ్లో తినేస్తా. సో కారం పొడిలు అయితే చాలా బాగుంటాయి. మా అక్క అయితే దోశలు ఉప్పు వేయలేదా మమ్మీ అంటుంది. ఏంది ఇక్కడ ఏదో చేస్తున్నావు, చేతపడి చేస్తున్నావు ఏంది పడుకొని?
లైవ్లో కూర్చొని కూర్చొని గుడ్లు గుంజుతున్నాయి నాకు.
నువ్వు కూడా గుంజు దాన్ని బట్టి గుడ్లని.
చేతపడి చేస్తారు, చేతపడి
ఏ ఒకటిద్దరు మంతలు చదివి చేతబడి చేస్తున్నావు.
స్పెట్స్ పెట్టుకో మమ్మీ,
లేవు నాకు. ఎవరు చూపించారు స్పెట్స్ ఉన్నాయా నాకు?
చూపించుకో, చూపించుకొని స్పెట్స్ తెచ్చుకో. ఎందుకంటే ఈ కళ్ళు ఎఫెక్ట్ పడుతుంది ఊకే స్క్రీన్ చూసి చూసి.
ఇవన్నీ గుంజు గుంజుతున్నాయి నాకు.
హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్.
మరి పొద్దు నుంచి మాట్లాడే ఉన్నా నేను.
ఇంకేయలేగా ఇక్కడ చెప్పు. అమ్మో, ఏదో చేతబడి ప్యాన్లోనే ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ. ఏం లేదు చేస్తుంది.
ఇక్కడైతే అన్నం అయితే పెట్టేశాము. కరెంట్ అయితే పోతా వస్తుందని చెప్పి స్టవ్ మీద అయితే పెట్టేశాము. ఇక్కడైతే వంకాయలు టమాటాలు అయితే కోసి పెట్టా. టమాటాలు కోయలేదు కానీ వంకాయలు అయితే కట్ చేశాను. ఇది మా బాబుది, చిన్న అయింది. ఏంది మమ్మీ వంకాయ టమాటా కూర చేద్దురా?
చేస్తా
రాను కనిపి ఫ్రేమ్లా
కనిపిస్తే ఎట్లున్నా చూడండి ఫ్రెండ్స్. మాకైతే వాటర్ కొరత అయిపోయిందండి. పవర్ ఉంటలేదు, వాటర్ వస్తలేవు. మరి ఏందో అర్థమవుతలేదు.
కూర చేయవా మరి?
చేస్తా, ఎందుకు చేయను, ఏముంది ఎమ్మటే అయిపోతుంది.
వంకాయ టమాటా అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు.
ఎండ చూడండి.
Non veg veg non veg అని చెప్పి ఈరోజు వెజ్జే మాది.
ఏమో చికెన్ తిందాం అనుకున్నాం ఇవాళ.
చూడాలి ఇక సాయంత్రం. ఇప్పుడైతే వంకాయ టమాటా
చేసేస్తాను.
మళ్ళీ చేసేటప్పుడు బిల్లు తీస్తా.
సరేలే. చూడండి ఫ్రెండ్స్, వంకాయ కూర అయితే పోపు వేసేసాను. ఇక్కడైతే అన్నం అండి, కరెంట్ లేదు మాకు, అందుకోసం స్టవ్ మీద పెట్టేశాను.
ఇక్కడ చూడండి ఎండ ఎట్లా ఉందో అసలు, ఫుల్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే అన్నం తింటున్నారండి. ఇప్పుడే వచ్చారు బయటికి వెళ్ళి. చూడండి వైట్ రైస్, టమాటా, వంకాయ అండి.
మా మనవాడు కూడా తింటున్నాడు ఆయన,
ఇక్కడైతే చూడండి మా మనవాడు కూడా అన్నం తింటున్నాడు, పెద్ద ఆయన మంచోడు.
పెద్ద మనవాడు మంచోడు.
ఇక్కడైతే మా పెద్ద మనవాడు అన్నం తింటున్నాడండి. చూడండి ఆయన కూడా వంకాయ టమాటాతో కర్రీతో డాక్టర్ చెప్పిండంట, తింటుండు.
నిన్నటి నుంచి ఆయన కూడా బ్లడ్ టెస్ట్ చేయించినావు నిన్న, అంతే.
అంతేనా? ఇక డాక్టర్ చెప్పిండంట. ఇక చూడండి అబ్బా చూడండి మార్నింగ్ అయితే బట్టలు ఉతికినా కదా ఫ్రెండ్స్, అవన్నీ అయితే వర్షం వచ్చేలా ఉంది. అన్ని నేను మా హస్బెండ్ అయితే తెచ్చి ఇంట్లో వేసామండి. ఇక్కడ చూడండి మొత్తం అయితే మబ్బులు పట్టిందండి. వర్షం అయితే ఫుల్ వస్తుందేమో, మరి కరెంట్ ఉంటుందా పోతుందా అదొక్క టెన్షన్ మాకు. ఇక్కడ వాటర్ కూడా ఇప్పుడే వచ్చినాయండి చూడండి. ఇది వస్తుందా వస్తలేదా వాటరు, కొద్ది కొద్దిగా వస్తుందండి చూడండి. వాటర్ అయితే వస్తున్నాయి. చాలా ఇబ్బంది అవుతుందండి ఇక్కడైతే కరెంటు వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. చూడండి ఎట్లుందో వాతావరణం.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది అసలు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఎండ ఫుల్ ఉండేది, మంచిగా ఉంటుండే. సడన్ గా వాతావరణం చేంజ్ అయిపోయింది. సో నిన్నట్లాగానే అనుకున్నా నేను, నిన్న కూడా ఇట్టనే అయింది, ఇంకా వర్షం రాదు ఏం రాదని. కానీ ఈరోజు వర్షం వచ్చింది,
మంచిగా కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది.
కరెక్ట్ పోయింది, రెండు కరెక్ట్ పోయింది, కరెక్ట్ పోయింది.
ఏమైతే తింటుంది,
అవును, మనకు
ఫుల్ వర్షం అయితే మొత్తం తడిసిపోయి వచ్చిన.
మీరు అంటారు
ఇప్పుడు
ఇక్కడ బట్టలు చూడండి ఫ్రెండ్స్, వర్షం వచ్చి
ఎట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్ బట్టలు అయితే. కొద్దిగా పవర్ అయితే లేదు, వీడియో కొద్దిగా డల్లుగా వస్తుంది.
అమ్మ మంచిగా అయిన బట్టలు ఐదే నిమిషాల తేడా.
చూడు అత్త వీడియో చూడు ఎంత డిమ్ముగా వస్తుందో.
కరెంట్ లేనప్పుడు డిమ్ముకి దాకా ఎట్లా వస్తుంది అక్క?
మరి అదే రా, మళ్ళీ తర్వాత తీసినావు ఎట్లా తీసినావు ఒక్క క్లిప్ తీయడం చేత కాదు.
సో ఇక్కడైతే ఇంకా ఇవైతే ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి అసలు బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో.
మరి పవర్ ఉంటుందో ఉండదో చీకటి బట్టలు
కరెంట్ అయితే పోయింది, బయట ఫుల్ వర్షము. ఈరోజు జాగారం అయిద్దా ఏమైద్దా అని భయం అవుతుంది. ఊరికి వచ్చినప్పటి నుంచి బిక్కు బిక్కున బతుకుతున్నాం మేము. ఎప్పుడు కరెంట్ వస్తుంది, ఎప్పుడు పోతుంది. వర్షం వస్తే ఒక సంతోషము, రాకుంటే ఒక సంతోషము, వస్తే ఒక బాధ, కరెంట్ పోతుందని బిక్కు బిక్కున బతుకుతున్నాయి ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి అయితే.
బిక్కు బిక్కున కాదు
కరెంట్ లేకుంటే మేము ఉండలేం ఫ్రెండ్స్, ఎవ్వరు ఏమనుకున్నా మాకు.
అసలు ఎవ్వరు ఎంతమంది వంద మంది ఒక పక్క ఉన్నా మేమైతే కరెంటు లేకపోతే ఉండలేము.
ఏం చేస్తున్నావా మీ
బజ్జీలు చేసుకుంటున్నాం,
బజ్జీలు
పచ్చిమిర్చి
ఏది?
అది
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఈరోజు కట్మిర్చి చేస్తుంది. ఇక్కడ మా అమ్మ కోసం ఆలు బజ్జీ, ఇక్కడైతే కట్మిర్చి అయితే అవుతుంది.
బ్లాగ్ కూడా మొత్తం చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఫుల్ వర్షం పడ్డది ఈరోజు. ఏమైంది మమ్మీ, కట్మిర్చి చేసినావా?
అక్క చేసింది.
టేస్ట్ చూడు ఒకటి, టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో సబ్స్క్రైబర్స్కి.
చూసిన మస్తుంది ఉంది, సూపర్ ఉంది అసలు.
పని
చాయ్ తాగినాం, పిల్లలకు పాలు అన్నీ అయిపోయినాయి. బియ్యం కడిగి పెట్టేసిన,
మొత్తం పొయ్యి క్లీన్ అయిపోయిందా?
పొయ్యి మొత్తం ఇంకా కొద్దిగా ఉంది, ఇక ఫినిషింగ్ టచ్.
అప్పుడే బియ్యం పెట్టేసినావు.
కరెంట్ వస్తుందా రాదని.
ఇక్కడైతే పిండి నానబెట్టినావు. ఇదైతే చిన్న ఆయనకు నీళ్ళు వేడి చేసినావు. ఇదైతే వట్టి చేపలు.
ఏదో ఒకటి చేయాలి దానికి.
ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అయితే అవుతుంది. అత్తమ్మ కూడా వచ్చి అంట్లు కడుక్కుంది.
అంట్లు కడిగింది, బయట ఉంది అదే ఇంకా.
అదే ఇక్కడైతే ఇల్లు ఉక్కుంటున్నారు. ఇక నెక్స్ట్ వంట చేయాలేమో, కూర కర్రీ చేయాలి కదా.
మొత్తం
మా తమ్ముడికైతే ఫీవర్ వచ్చింది. ఇక్కడైతే చెక్ చేసుకుంటున్నాడు. ఎట్లా కప్పుకొని కూర్చున్నాడో చలికి.
వర్షంలో తడిసిండు కదా.
అదే ఇక్కడైతే మా తమ్ముడికి ఇంజెక్షన్ అయితే వేస్తున్నారు. వద్దొద్దంటే అందరం బట్టి అయితే వేపిస్తున్నాం. మళ్ళీ వాడు యాక్టివ్గానే ఉంటే కదా వీడియోలు తీసేదని చెప్పి.
ఒకటేనా?
రెండేయాలి, ఒకటెక్కడిది
ఒకటే.
చేస్తున్నావు మమ్మీ?
ఏం చేస్తున్నా ఎక్కడ కాదు.
డిన్నర్ ప్రిపరేషన్సా? చపాతీలు.
చపాతీలు వేడి వేడి పొట్టి చేపలు పులుసు వేసి చేసిన.
ఏం కర్రీ ఇది? వామ్మ, దీంట్లో పులుసు తింటారా మమ్మీ ఎవరైనా?
ఇక ఏం చేయను, టమాటా లేవు, ఏం లేవు ఇంట్లో,
కూరగాయలు లేవు.
కూరగాయలు ఏం లేవు అసలు.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే చపాతీలు చేసి ఇచ్చాను. నాకు, తమ్ముడికి, మా హస్బెండ్ కోసం అయితే నేనే చేశాను అనమాట. ఈ పిల్లల హడావుడి అయితే ఉంది. చిన్న ఆయనకు ఫుడ్ పెట్టాలి, పెద్ద ఆయనకి వాళ్ళ డాడీ పెట్టుకుంటాడు ఫుడ్.
చాలా ఉంది హడా. చూసే
వాళ్ళైతే టీవీ చూసుకుంటున్నారు.
ఏ సినిమా చూస్తుంది?
బాహుబలి వస్తుందిగా.
బాహుబలి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్నాం అంతే కానీ.
వీడియో అప్లోడ్ చేసాము ఒక హాఫ్ అన్ అవర్. తమ్ముడికి కొద్దిగా ఫీవర్ ఫీవర్ లేకుండా కానీ కోల్డ్ బాగా హెడ్ఏక్ అంట. ఇంజెక్షన్ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నాడు. సో ఇప్పుడైతే డిన్నర్ అయితే చేసేస్తున్నాము. ఇంకా డిన్నర్ తినేసి నెక్స్ట్ వీడియో ఏదైనా ఉంటే కంటిన్యూ చేస్తాము.
ఇక మళ్ళీ
పొద్దుగూకులు పనే ఫ్రెండ్స్ మాకు.
ఇంకా తక్కువ, ఇక చాలా.
మిస్ అయినాయి కదా క్లిప్స్.
క్లిప్స్ ఇందాక చాలా తీయలేదు అసలు, వాడు ఎడిటింగ్ చేస్తుండు ఇదే ఫోన్లో. ఇంకా మనం ఇక్కడ పని చేసుకున్నాం, ఇంకా వాడు వచ్చేసరికి మన పని అయిపోయింది.
మన పని అయిపోయింది.
అట్లా పొద్దున్నుంచి సాయంత్రం దాకా బ్లాగ్ తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఏదో ఒక కుకింగ్ రెసిపీ చేయాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవాలి, అన్నీ చేయాలి,
ఇట్లా మన పనులు ఉంటాయి ఫ్రెండ్స్. మరి అంతే కదండి, లైఫ్ పోవాలి అంతే ఇబ్బందులు అయితే. సపోర్ట్ అయితే వ్యూస్ అయితే
అన్నీ అంతే ఫ్రెండ్స్. మీరు వ్యూస్ అయితే వస్తలేవు, వ్యూస్ అయితే చూడండి, కొద్దిగా సపోర్ట్ చేయండి
చాలా అవసరం ఇప్పుడు మీ సపోర్ట్.
అంతే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
ఏమైంది, తిన్నావా?
తిన్నా,
ఆహా, పక్కలు వేసేసినావుగా.
పక్కన కూడా వేసేసిన. పొద్దున పొద్దున పక్క మీద లేచిన కాడుంచి ఆడదానికి మళ్ళీ పక్క మీద పడుకునే వరకే పనులే ఫ్రెండ్స్.
ఇంకేంది, పనులు అయిపోయినాయా?
ఎంత చేసినా కానీ పని మాత్రం తీరదండి మా ఇద్దరు మనమలతో అయితే. ఇంకా పెద్ద ఆయన బాగా సతాయిస్తూనే ఉంటాడు.
నేను కూడా తినేసిన ఫ్రెండ్స్, టాబ్లెట్ వేసుకుంటున్నా. ఇంక వీళ్ళు చూడండి, పొద్దున్న పక్క మీద లేచినప్పటి నుంచి మళ్ళీ పక్క మీద వెళ్ళే వరకు పనులు పనులు పనులే ఉంటాయి. కష్టం అనేది చాలా ఉంటుంది. ఈ కష్టాన్ని అయితే చూసి గుర్తించండి, సపోర్ట్ చేయండి. సో ప్రతి ఒక్క ఆడది అలానే చేస్తుంది, కానీ కొందరికి ఎక్కువ కొందరు తక్కువ అనేది ఉంటుంది. సో మీకు ఇంకా చూపించేది కొంతనే, చాలా వరకు చూపించలేము, కొన్ని పర్సనల్ ఉంటాయి.
కొన్ని క్లిప్స్ ఇంకా తీయలేకపోయాను.
ఎంతవరకు చూపించగలుగుతామో అంతే చూపిస్తాము. చాలా అంటే చాలా కష్టం చేస్తారు ఫ్రెండ్స్ మార్నింగ్ లేచినప్పటి నుంచి. సో ఆ కష్టాన్ని అయితే గుర్తించి సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి.
సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్ అండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.